Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే
ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఆరో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ధరలు అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఢిల్లీ మార్కెట్. ఢిల్లీ మార్కెట్ అనే కాదు, నిన్నటి నుండి అన్ని మార్కెట్లు ఫాస్ట్గా జరుగుతున్నాయి. ధరలు కూడా అన్ని మార్కెట్లోనూ పెరిగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే, తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు టాప్ ధర అయితే పడింది. First qua top and top rate మా పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది కదా ఫ్రెండ్స్. ఈ బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు కూడా టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్లు అనేది నాలుగు మార్కెట్లు అయితే ఉన్నాయి. నాలుగు మార్కెట్లోనూ పదహైదు వందల లోపల అయితే టాప్ ధర అయితే పోతుంది ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఢిల్లీ మార్కెట్లో సూపర్గా పోతున్నాయి. మంచి క్వాలిటీ చిక్మంగళూర్పూర్ నుంచి, తర్వాత బెంగళూరు నుంచి, అంగళ్ళు, మదనపల్లి, ఇలాగా కోలారు, నాసిక్ నుంచి మంచి క్వాలిటీ టమాటా అయితే వస్తుంది ఢిల్లీ మార్కెట్కి. అందుకని ధరలు అనేది చాలా భారీగా పలుకుతున్నాయి, చాలా టాప్గా పోతున్నాయి అన్నమాట. ఈ బెంగళూరు టమోటా ఈ నాటికాయల మీద రెండు వందల ఎగస్ట్రా పోతుంది ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్నటికి రోజుటికి వంద రూపాయలు అయితే పెరిగింది టమాటా ధర. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.